2019-20 సంవత్సరానికి గాను 10వ తరగతిలో నూతన మార్పులు చోటు చేసుకున్నాయి. గతంలో 80 మార్కులు ఉన్న ప్రశ్నాపత్రాన్ని 100 మార్కులుగా సవరించిన విద్యాశాఖ. మొదటి పేపర్ 50 మార్కులు, రెండవ పేపర్ 50 మార్కులు. మొదటి పేపర్లోని అంశాలు అవగాహనకి 15 మార్కులుగా నిర్ణయించారు. ప్రతిపదార్థానికి 5 మార్కులు, పరిచిత పద్యానికి 5 మార్కులు, పరిచిత గద్యానికి 5 మార్కులు. 2 స్వీయ రచనకి 20 మార్కులు నిర్ణయించారు. పద్యభాగం నుండి లఘు ప్రశ్నలు 2 ఇస్తారు, 2 2 4. వ్యాసరూప ప్రశ్నానికి 6 మార్కులు. అలానే గద్యానికి కూడా అలానే మార్కులు కేటాయిస్తున్నారు. భాషాంశాలు 15 మార్కులు. దీంట్లో సందులు, సమాసాలు, అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు ఉన్నాయి. పేపర్ 2 విషయానికి వచ్చినట్లయితే ఉపవాచకం నుంచి 15 మార్కులు, సృజనాత్మకత జనరల్ అంశాలు 20 మార్కులు, వ్యాకరణం టెక్స్ట్ నుంచి 15 మార్కులు ఉంటాయి. అవగాహన మార్కులు, అవగాహనకి 15 మార్కులు, పరిచిత గద్యం ఉపవాచకం నుండి 5 మార్కులు, అపరిచిత పద్యం శతకం నుంచి వస్తుంది, దీనికి 5 మార్కులు ఉంటాయి. వ్యాకరణ అంశాలు పాఠ్యాంశం నుంచి వస్తాయి, 15 మార్కులు. వీటిలో వ్యతిరేక పదాలు, సంశ్లిష్ట సామాన్య వాక్యాలు, కర్తరి కర్మణి వాక్యాలు, ప్రత్యక్ష పరోక్ష కథనాలు, జాతీయాలు, సొంత వాక్యాలు వస్తాయి. ఈ వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు.